ఈరోజు ఇప్పుడు అన్న చెప్పింది ఏదైతుందో సుప్రీంకోర్టులో మేమే గెలవడం జరిగింది. కాబట్టి ఇక వేరే అసోసియేషన్ అనేవి ఏమీ లేవు. ఓన్లీ ఇప్పుడు మా ప్యానల్లో నడిచేటటువంటి అసోసియేషన్స్ మాత్రమే కొనసాగుతాయి. కాబట్టి ఇంతకుముందు కొనసాగినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు ఇప్పటికైనా విరమించుకోవడం మంచిది. లేకపోతే మేము కాకుండా ఎవరు ఈ స్థానంలో ఎవరు కొనసాగినా కానీ వాళ్ళ మీద ఫేక్ క్రిమినల్ కేసులు వేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు గమనించి ఎక్కడైనా వాళ్ళు ఇంతవరకు కొనసాగించినటువంటి వాటిని సెట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Okay, thank you.
ఇక్కడ మన తెలంగాణ kabaddi అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశం నిర్వహించినటువంటి Khammam district kabaddi association affiliated units అందరూ కూడా పాత ఇంతకు మొదలు ఉన్న కె జగదీశ్వర్ యాదవ్ని, కాసాని జ్ఞానేశ్వర్ యాదవ్ని ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారంగా ఫిబ్రవరి 10వ తారీఖు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా వాళ్ళని 24వ తేదీ మార్చి 2023 రోజు తొలగించడం జరిగింది. కాబట్టి ఆ ఉత్తర్వుల ప్రకారంగానే మేము అమేచర్ kabaddi ఫెడరేషన్ దాంట్లో శ్రీకాంత్ గౌడ్ పేరు, ఏ ఊసిరెడ్డి జనరల్ సెక్రటరీ పేరు తెలంగాణ kabaddi అసోసియేషన్ తరపు నుంచి వాళ్ళ voter list, electoral college voter list ఎన్నిక చేయడం జరిగింది, ఎంటర్ చేయడం జరిగింది. కాబట్టి కోర్టు కూడా వాళ్ళ ఆ యొక్క ఓటర్ లిస్ట్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు రికగ్నేషన్ గురించి తెలంగాణ kabaddi అసోసియేషన్ శ్రీకాంత్ గౌడ్కు ప్రెసిడెంట్ గారు, ప్రజెంట్ ఎలక్టెడ్ జనరల్ సెక్రటరీ ఊసిరెడ్డి గారు, కంచ బాబాయ్ గారు ట్రెజరర్ పేరు మీద, ముగ్గురి పేరు మీద కూడా రికగ్నేషన్ ఉత్తర్వులు గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉంది. కాబట్టి సీఎం గారే స్పోర్ట్స్ మినిస్టర్గా ఉన్నారు. Sports authority, Telangana sports authority managing director గారికి లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్ని ఎందుకంటే ఇది అతి తొందర లోపలనే రేపే డిసైడ్ చేయాల్సిన అవసరం ఎందుకుందని అంటే సీఎం కప్ కండక్ట్ చేస్తామని అన్ని కలెక్టర్ ఆఫీసులకు కానీ డిఎస్డిఓలకు కానీ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. కాబట్టి ఆ జరిగిన ఉన్న సమయం చాలా అతి తక్కువ సమయం కాబట్టి ఈరోజు రికగ్నేషన్ పెట్టినాం. ఆ రికగ్నేషన్ రేపు డిసైడ్ చేయాల్సి వస్తుంది. వేరే ఇంకా ఈ లా ప్రకారంగా జీవో 4 ప్రకారంగా కానీ తెలంగాణ గవర్నమెంట్ ప్రకారంగా కానీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు తప్పకుండా వారికి మంచి డైరెక్షన్స్ ఇచ్చేస్తే స్పోర్ట్స్ అథారిటీ ఇచ్చేస్తుంది. ఈ జిల్లా సెక్రటరీ ప్రెసిడెంట్ kabaddi అసోసియేషన్లు ఎవరైతే ఉన్నారో వారే ఇప్పుడు రికగ్నేషన్ కాబట్టి ఉంటుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రతి జిల్లాలలో కూడా వాళ్ళకే ఈ కబడ్డీ అసోసియేషన్ సెలక్షన్ సీఎం కప్కి సంబంధించిన సెలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకే అలాట్మెంట్ చేయాలని కోరుకుంటూ ఈ పత్రికా సోదరులకు కూడా ఈ సమావేశం తరపు నుంచి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. నాతో పాటు ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేసి ఈరోజు సక్సెస్ అయిన వారికి ఈ సభాముఖంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న కబడ్డీ అసోసియేషన్ తరఫు నుంచి. A Usireddy, supreme court advocate, world kabaddi federation working president, amateur kabaddi federation general secretary elect అయిన తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు.